శరణ్య పిలుస్తున్నా వినిపించుకోకుండా దర్శన్ కోపంగా వెళ్ళిపోతాడు ఇక శరణ్య బాధపడుతూ ఉంటే అనన్య శరణ్య దగ్గరకు వెళ్ళి అనన్య ఏంటి దర్శన్ శోభన ముహూర్తం పెట్టించామని కోపంగా ఉన్నాడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది నేను శోభన ముహూర్తం పెట్టించడం ఏంటక్క అసలు నేను పంతులు గారికి ఫోన్ చేయలేదు అని శరణ్య చెప్తూ ఉంటుంది నాకు తెలుసు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది మరి పంతులు గారు ఎందుకు అలా చెప్పుంటారక్క అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది పంతులు గారు అబద్ధం చెప్పరు నీ ఫోన్ నుంచే పంతులు గారికి కాల్ వెళ్ళింది అని చెప్పి అనన్నే చెప్తూ ఉంటుంది అది ఎలా జరుగుతుంది అక్క నేను ఫోన్ చేయకపోతే నా ఫోన్ నుంచి పంతులు గారికి ఫోన్ ఎలా వెళ్తుంది అని సరైన అడుగుతూ ఉంటుంది నేనే చేశాను అని చెప్పి అనన్నే చెప్తూ ఉంటుంది ఇక సరైన ఒక్కసారి షాక్ అయ్యి అక్క ఎందుకు చేశావక్క అలా ఆయన ముందు అత్తయ్య గారి ముందు నన్ను దోషుల ఎందుకు నిలబెట్టావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది నేను పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను మీరిద్దరూ ఎడమోహం పెడమోహంగా ఉంటున్నారు కొత్తగా పెళ్లి చేసుకున్న మీరు ఎడమోహం పెడమోహంగా ఉండటం నాకు నచ్చలేదు అసలు పద్ధతి ప్రకారం చెప్పాలంటే చిన్నత్తయ్య గారే మంచి ముహూర్తం చూసి మీ ఇద్దరికీ శోభనం జరిపించాల్సింది కానీ ఎందుకో చిన్నత్తయ్య గారు ఇప్పుడే శోభనం వద్దనుకున్నారో ఏంటో మరి పంతులు గారు చెప్పారని చెప్పి మనకు అబద్ధం చెప్పారు అది నాకు నచ్చలేదు శరేణ్య అందుకనే మీరిద్దరూ మంచిగా కలిసిపోతారని చెప్పి నేనే పంతులు గారికి ఫోన్ చేసి శోభన ముహూర్తం పెట్టడానికి రమ్మన్నాను మీ ఇద్దరి మధ్య అసలు ఏం జరిగిందో నాకు తెలియదు కానీ నీ మంచితనాన్ని దర్శన్ తొందరలోనే అర్థం చేసుకొని నిన్ను దగ్గరకు తీసుకుంటాడు ఈరోజు తొలి రాత్రిలో మీరిద్దరూ ఒకటవ్వాలి అదే నా కోరిక మీ ఇద్దరి సంతోషం కోసమే నేను ఇలా చేశానని నువ్వు నమ్మితే అంతే చాలు సరేనా అని చెప్పి అనన్య చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మాతో పాటు అక్కకు కూడా పెళ్ళైంది అక్క సంతోషం గురించి చూసుకోకుండా నా సంతోషం గురించి ఆలోచిస్తుంది మేమిద్దరం ఒకటి అవుతామో లేదో నాకైతే తెలియదు కానీ అసలు ఆయనకు నేను ఎందుకు నచ్చట్లేదో ఈ రోజు రాత్రికి ఎలాగైనా తెలుసుకోవాలి అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు అనన్య రోహిత్ అలాగే దర్శన్ శరణ్య శోభన ముహూర్తం కోసమని అందంగా రెడీ అయి కిందికి వస్తారు ఇక అనన్య రోహిత్ లీలావతి కోటేశ్వరరావుల దగ్గరకు వెళ్ళి మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి అడుగుతూ ఉంటారు దీర్ఘ సుమంగలి భవ అని చెప్పి లీలావతి ఆశీర్వదిస్తూ ఉంటుంది మరోవైపు కోటేశ్వరరావు సంతాన ప్రాప్తిరస్తు అని చెప్పి ఆశీర్వదిస్తాడు వెళ్ళి ఆనంద దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకోమ్మా అని లీలావతి చెప్తూ ఉంటే మీరు ఆ మాట నాకు స్పెషల్గా చెప్పాలా ఏంటత్తయ్య గారు ఆనంద అత్తయ్య చేతుల మీద ఈ కార్యక్రమం జరగాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పి అనన్య ఆనంద భైరవి రాజేశ్వరరావు కాళ్ళ దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకుంటూ ఉంటారు సంతోషంగా ఉండు నానా అని చెప్పి ఆనంద భైరవి రోహిత్ని ఆశీర్వదిస్తుంది మరి నాకేమని ఆశీర్వాదం ఇస్తారు అత్తయ్య గారు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది భర్త సంతోషమే భార్య సంతోషంగా చూసుకోవాలి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు దర్శన్ శరణ్య ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు ఇక అప్పుడు కాంచన ఏంటి మీరిద్దరు అలా చూస్తున్నారు వెళ్ళి మీరు కూడా ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటే దర్శన్ శరణ్య ఇద్దరూ కూడా లీలావతి కాళ్ళ దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకుంటూ ఉంటే దీర్ఘ సుమంగళి భవ అని చెప్పి లీలావతి ఆశీర్వదిస్తుంది సంతాన ప్రాప్తి రస్తు అని చెప్పి కోటేశ్వరరావు ఆశీర్వదిస్తాడు ఇక దర్శన్ శరణ్య ఇద్దరు కూడా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు ఇక ఆనంద వైరవి కాళ్ళకు కూడా శరణ్య దర్శన్ నమస్కారం చేసుకుంటూ ఉంటారు ఇక అప్పుడు ఆనంద భైరవి సంతోషంగా ఉండండి అని చెప్పి ఆశీర్వదిస్తుంది అక్క ముహూర్తానికి సమయం అవుతుంది అని చెప్పి ఆనంద భైరవి చెప్పడంతో పదండమ్మ వెళ్దాం అని చెప్పి లీలావతి శరణ్య దర్శన్ ని తీసుకొని వెళ్తుంది ఇక కాంచన అనన్యని తీసుకొని వెళ్తూ ఉంటే అనన్య ఒక్క నిమిషం ఆగు అని చెప్పి వెనక్కి వచ్చి ఆనంద భైరవితో ఎలా ఉంది నా దెబ్బ అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఒక్క అడుగు నక్క వెనక్కి వేసిందంటే భయంతో అని అర్థం అదే పులి నాలుగు అడుగులు వెనక్కి వేసిందంటే పంజాబ్ కోసం అని తెలుసుకో అని చెప్పి ఆనంద భైరవి అంటుంది కానీ నడుస్తుంది మాత్రం నీ జీవితం అని తెలుసుకో తడుగు పడకుండా చూసుకో అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు జాగ్రత్త చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు శోభనం గదిలో రోహిత్ అనన్య కోసం ఎదురు చూస్తూ ఉంటాడు ఇక దర్శన్ మాత్రం శరణ్య కోసం కోపంగా ఎదురు చూస్తూ ఉంటాడు ఇక అనన్య రూమ్లోకి వెళ్ళగానే రోహిత్ అనన్యను దగ్గరకు తీసుకుంటాడు ఇక అనన్య రోహిత్ కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఏంటిదంతా అని రోహిత్ అడుగుతూ ఉంటాడు ఆచారం అండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది నా జీవితంలోకి ప్రీతి వచ్చి నా జీవితం సర్వనాశనం అయిపోయింది నా జీవితాన్ని మళ్ళీ బాగు చేయడం కోసమే దేవుడు నిన్ను పంపించినట్టున్నాడు అని చెప్పి రోహిత్ అనన్యతో చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు శరణ్య కూడా పాల గ్లాస్ తీసుకొని దర్శన్ ఉన్న రూంలోకి వెళ్తుంది ఇక దర్శన్ శరణ్యను కోపంగా చూస్తూ ఉంటాడు ఇక పాల గ్లాస్ని శరణ్య దర్శన్కి ఇస్తుంది దర్శన్ పాల గ్లాస్ని విసిరి కొడతాడు ఇక మంచం మీద అలంకరించిన పూలన్నీ కూడా శరణ్య మీద పడేటట్టు విసిరి కొడతాడు ఇక నుంచి నువ్వు కింద నేను పైన అని చెప్పి శరణ్యకు ఫిల్లోని విసిరి కొడతాడు ఇక శరణ్య ఏడుస్తూ ఉంటుంది నువ్వు ఈ వంక పెట్టుకొని నాకు దగ్గర అవుదామని చూస్తున్నావా నాకు నువ్వు దగ్గర అవ్వటం అన్నది జరగదు నేను నిన్ను దగ్గరకు తీసుకున్నానంటే నేను చనిపోయిన దాంతో లెక్క అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు మీరు నన్ను ఎందుకు వద్దనుకుంటున్నారు కారణం ఏంటి అని చెప్పి శరణ్య ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది నీకు కారణం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని దర్శన్ అంటూ ఉంటాడు కానీ కారణం తెలుసుకోవాల్సిన అవసరం నాకు ఉందండి ఎందుకంటే ఇదిగోండి అని చెప్పి మంగళసూత్రాన్ని దర్శన్కి చూపిస్తూ ఉంటుంది అయితే చెప్తాను విను అని చెప్పి దర్శన్ సరే నాకు చెప్తూ ఉంటాడు నేను పెళ్ళికంటే ముందే సమీరా అనే అమ్మాయిని ప్రేమించాను సమీర నా కోసం అమెరికా నుంచి మా షాప్లో పనిచేయడానికి వచ్చింది మా ఇద్దరి ప్రేమను మా అమ్మ రిజెక్ట్ చేసింది అని చెప్పి దర్శన్ శరేణ్యకు చెప్తూ ఉంటే సరైన ఒక్కసారి షాక్ అయ్యి ఆ రోజు లెటర్లో రాసింది ఇదా నేనే మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నట్టున్నాను అని చెప్పి శరణ్య మనసులో అనుకుని బాధపడుతూ ఉంటుంది నేను నీ మెడలో మంగళసూత్రం కట్టినంత మాత్రాన నువ్వు ఎప్పటికీ నా భార్యవు కాలేవు నా భార్య పవిత్రమైన ఆ అగ్నిసాక్షిగా చెప్తున్నాను ఎప్పటికీ సమీరనే నా భార్య అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఆ మాట విని శరణ్య బాధపడుతూ ఉంటుంది ఇక మరోవైపు రోహిత్ అనన్యను అనన్య నువ్వు నా జీవితంలోకి రావటం నా అదృష్టంగా భావిస్తున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు అదేంటండి అలా అంటున్నారు నేను మీ జీవితంలోకి రావటం నా అదృష్టం అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది రా అనన్య ఇలా కూర్చో అని చెప్పి రోహిత్ అంటూ ఉంటే అనన్య పాల గ్లాస్ తీసుకొని వచ్చి రోహిత్కి ఇవ్వబోతూ ఉంటుంది రోహిత్ తీసుకోబోతూ ఉండగా పాలు తీసుకెళ్ళి షింకులో వంపేస్తుంది అదేంటి అనన్య పాలు పారబోసావు అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు ఇక అప్పుడు అనన్య మందు బాటిల్ తీసుకొచ్చి రోహిత్కి గ్లాస్లో మందు పోసి ఇస్తూ ఉంటుంది అదేంటి అనన్య మందు ఇస్తున్నావు అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు ఇప్పుడు నా సంతోషం కన్నా కూడా మీ సంతోషమే నాకు ముఖ్యమండి నేను చెప్పిన మాట విని నన్ను నమ్మి నా మెడలో తాళి కట్టి నాకు మంచి జీవితాన్ని ప్రసాదించారు అలాంటి మీ సంతోషం కాకపోతే నాకు ఎవరి సంతోషం కావాలి ఈ విషయం ఎవరికి తా తెలియదండి మీరు ఈ మందు తాగండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఇక రోహిత్ కాసేపు ఆలోచిస్తాడు నేను చెప్తున్నాను కదా ఎవరికీ తెలియదండి తాగండి అని చెప్పి అనన్య అంటూ ఉంటే రోహిత్ అనన్య చేతిలో నుంచి మందు గ్లాస్ తీసుకొని మందు తాగుతూ ఉంటాడు నేను కోరుకుంది కూడా ఇదే నిన్ను ఇలా మత్తులో ఉంచి దీన్ని అడ్డు పెట్టుకొని ఆ ఆనంద భైరవికి దెబ్బల మీద దెబ్బ తీస్తుంటాను అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక్కడ నా పరిస్థితి ఇలా ఉంది అక్కడ నా చెల్లెల పరిస్థితి ఏంటో అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది మరోవైపు శరణ్య దర్శన్ చెప్పిన మాటలు విని బాధపడుతూ ఉంటుంది దర్శన్ ఇంకొక అమ్మాయిని ప్రేమిస్తున్నానని తెలుసుకొని శరణ్య ఏడుస్తూ ఉంటుంది ఇక దర్శన్ మాత్రం శరణ్యను పట్టించుకోకుండా వెళ్ళి పడుకుంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో శరేణ్య దర్శన్ మధ్య ఇలాంటి గొడవలు జరుగుతున్నాయని ఆనంద భైరవికి తెలిసి ఆనంద భైరవి ఏం చేయబోతుంది ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అసలు ఆనంద నిర్ణయం ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్